తెల్లవారుజామున లేచి చక్కగా ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వారి చేత మాడుకి బ్రహ్మరంధ్రం పైన నూనె పెట్టించుకొని స్నానం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో మంగళహారతులు ఆనవాయితీలు ఉంటే మా ఇంట్లో ఉంది, మా పుట్టింట్లోనే ఉంది, మా అత్తగారింట్లో ఉంది.
హ్మ్. హుహు.
మంగళహారతులు కనుక ఆనవాయితీ ఉంటే ఇంట్లో అందరూ కూర్చొని చక్కగా మంగళహారతులు ఇప్పించుకోవాలి, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా.
హుహు.
ఈ మంగళహారతి డబ్బులు మటుకు కూతుళ్ళకి రావు, కోడళ్ళకే వెళ్తాయి.
హ్మ్.
ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సంప్రదాయం అది.
ఎప్పటి నుంచో. ఆ!
ఈ విధంగా ఈరోజు చేసేటటువంటి అంటే ఎందుకండి ఇలాగే నువ్వుల నూనెతోనే చేయాలా అని అంటే నువ్వుల నూనెతోనే చేయాలని.
హ్మ్.
తైలే లక్ష్మి జలే గంగా అంటారు.
హ్మ్.
అంటే ఈ రోజున నీటిలో గంగాదేవి ఉంటుందండి.
హ్మ్.
అదేవిధంగా ఈ నువ్వుల నూనెలో కానీ నువ్వులలో కానీ లక్ష్మీదేవి ఉంటుంది.
హుహు.
అందుకని కానీ పెద్దవాళ్ళ చేత ఈ విధంగా మాడుకు పెట్టించుకొని చక్కగా ఒంటికంతా కూడా మద్దన చేసుకొని షాంపూలు కాకుండా చక్కగా కుంకుడుకాయలతోనూ అదేవిధంగా సునుపిండితోనూ చక్కగా స్నానం చేయాలి.
హ్మ్. హ్మ్.
అది ఈరోజు చేయవలసినటువంటి విధి విధాయకము. ఆ తర్వాత పూర్వం అయితే ఇప్పటికీ కూడా నరకాసురుడు కాలుస్తున్నారు, అయితే చాలా తగ్గిపోయింది.
కలిసి కొన్ని చోట్ల. ఆ! హ్మ్.
పూర్వం ఏంటంటే ప్రతి ఇంట్లో చేసేవారు. మా చిన్నప్పుడు మా అన్నయ్య వాళ్ళు వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేయడం అనమాట, దాని లోపల టపాకాయలు పెడుతూ ఉంటే.
హుహు. ఆ! ఆ!
ఇప్పుడు చాలా వరకు ఏదో అక్కడ ఒకటి అక్కడ ఒకటి అది ఆ విధంగా నరకాసురుడిని కాల్చటము.
హ్మ్.
ఆ తర్వాత మనం తెల్లవారుజామున మనం కూడా టపాకాయలు కావాలి.
హుహు.
ఎప్పుడైతే మనకి మాడుకు పెడతారు చూసారా, మాడుకు పెట్టి తలంటి పోసుకునే మధ్యలో టపాకాయలు కావాలి.
హ్మ్. హుహు.
మాడుకు పెట్టిన తర్వాత మనం మంచినీళ్ళు కూడా తాగకూడదు. అది ఈ రోజునే కాదు, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అది.
హుహు. హ్మ్.
అంటే అశ్వత్థామో బలిర్వ్యాసో హనుమాంచ విభీషణ కృప పరశురామచ్చ సప్తైదే చిరజీవిన అని సప్త చిరంజీవుల్ని తలుచుకొని ఆ చిరంజీవులు ఏది విధంగా ఉన్నారో మీరు కూడా అదే అదే విధంగా చిరంజీవులుగా వర్ధిల్లండి అని చెప్పి నీ కడుపు చల్లగా, నీ అమ్మ కడుపు చల్లగా, మీ అత్త కడుపు చల్లగా అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి చెప్పేటటువంటి మాట.
హ్మ్. పెద్దవాళ్ళందరూ హ్మ్. పెద్దవాళ్ళు చిన్న పిల్లలకి అందరికి. హ్మ్.
ఇదండి నరక చతుర్దశి చేసుకోవటంలో ఉన్న ఆంతర్యము, కథ.